సమరసత సేవా ఫౌండేషన్ మహిళా సంఘం వారి ఆధ్వర్యంలో శ్రీ తిరుపతమ్మ గోపయ్య స్వామి వార్లకు ఆషాఢ సారి సమర్పణ. ఎన్టీఆర్ జిల్లా Jaggayyapeta నియోజకవర్గం పెనుగంచిప్రోలు గ్రామంలోని ఈ రోజున పెనుగంచిప్రోలులో తిరుపతమ్మ గోపయ్య స్వామి సమేత అమ్మవారికి ఆషాఢ మాస సారె సమరసత సేవా ఫౌండేషన్ మహిళా సంఘం వారి ఆధ్వర్యంలో శ్రీ తిరుపతమ్మ గోపయ్య స్వామి వార్లకు ఆషాఢ సారె సమర్పణ. ఈ కార్యక్రమంలో అయోధ్య పెనుగంచిప్రోలు మండల కన్వీనర్ కల్లూరి శ్రీవాణి, జిల్లా కన్వీనర్ మార్కండేశ్వరరావు, మహిళా సహ కన్వీనర్ లక్ష్మి, శ్రీ ధర్మ ప్రచారక్ జె శంకర్ హనుమంతరావు, సహ కన్వీనర్ శ్రీనివాస్, ధర్మ ప్రచారక్ ధన మూర్తి, నందిగామ సబ్ డివిజన్ గో సంరక్ష్ ప్రముఖ్ వందే మాతరం అశోక్, 42 గ్రామాల మహిళలు, 10 మండల ప్రముఖులు, 800 మంది మహిళామ తల్లులు వరకు వచ్చారు. వారికి దేవాలయ ఈవో రమేష్ నాయుడు, ఏఈ మరియు ఆలయ అర్చకులు, ఆలయ ఇన్స్పెక్టర్లు కృష్ణ నర్సయ్యలు, సిబ్బంది అంజనీ శర్మ వేద ఆశీర్వచనం చేసి ఆలయ సిబ్బంది వచ్చిన వారికి అన్నప్రసాదములు వితరణ చేశారు. ఈవో ఇలా సమరసత సేవ వారి ద్వారా ఇంతమంది మహిళలు అమ్మవారికి సారె ఇవ్వడం చాలా ఆనందదాయకం అని తెలిపారు.
ఈ ఆనవాయితీ చాలా బాగుంది. ఆషాఢ మాసం అంటే గతంలో అంత ప్రాముఖ్యత ఉండేది కాదు. ఇప్పుడు ఆషాఢ మాసం కూడా ఈ సారే ప్రోగ్రాంతో చాలా ప్రాముఖ్యత సంతరించుకుంది. అమ్మవారికి ప్రీతిపాత్రమైన పసుపు, కుంకుమ, గాజులు, వీటితో పాటు ఇలాగ అన్ని రకాల స్వీట్స్ అన్ని అమ్మవారికి సమర్పించడం ఇది చాలా ఆనందకరం. భవిష్యత్తులో కూడా ఆషాఢ మాసాన్ని మరింత ప్రాముఖ్యత తీసుకొచ్చే విధంగా మీరందరూ ఈ విధంగా తోడ్పాటు అందించాలని చెప్పేసి కోరుకుంటున్నాము. ఈరోజు ఈ కార్యక్రమాన్ని సమరసత సేవా ఫౌండేషన్ వారు నిర్వహించారు. సమరసత సేవా ఫౌండేషన్ వారి ద్వారా ఇక్కడ ఇన్ని గ్రామాల నుంచి ఆడపడుచులు వచ్చి అమ్మవారికి సారి సమర్పించడం చాలా ఆనందం. సమరసత ఫౌండేషన్ గురించి ఇప్పుడే నాకు తెలియజేశారు. వీరు తిరుమలలో శ్రీవాణి ట్రస్ట్ ద్వారా ఎస్సీ కాలనీలో కూడా 22 దేవాలయాలు నిర్మించాలని చెప్పేసి, 820 దేవాలయాలు నిర్మించాలని చెప్పేసి తెలియజేస్తున్నారు. 820 అంటే చాలా పెద్ద నెంబర్. వీరు ఈ కార్యక్రమాన్ని ధార్మిక పరిషత్తు ధర్మ ప్రచార కార్యక్రమాన్ని భవిష్యత్తులో కూడా నిరాటంకంగా సాగించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.